biggboss season 9 హౌస్లోకి ఈ వారం కంటెస్టెంట్స్కు సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కొక్కరిగా హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఇక ఫ్యామిలీ ఎపిసోడ్స్ కాస్త 3 రోజుల పాటు టెలికాస్ట్ అవ్వనున్నాయి. కంటెస్టెంట్స్ ఈ వారం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వస్తారని చెప్పి చాలా ఎక్సైటింగ్గా ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే లాస్ట్ వీకెండ్లో మనకి కంటెస్టెంట్స్కు సంబంధించిన చైల్డ్ మెమరీస్ని పంపించి ఆ ఫొటోస్ని చూస్తూ వాళ్ళకున్న సాడ్ ఇన్సిడెంట్స్, హ్యాపీ ఇన్సిడెంట్స్ని ఇతర కంటెస్టెంట్స్తో షేర్ చేసుకున్నారు. అప్పుడు కళ్యాణ్ తన లైఫ్ జర్నీని షేర్ చేసుకుంటూ చాలా ఎమోషనల్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే కళ్యాణ్ ఆర్మీ ఉద్యోగంకు వెళ్ళిన తరువాత దాదాపు 14-15 నెలలు తన తండ్రితో మాట్లాడకుండా ఉన్నారట. అయితే చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులకి చాలా దూరంగా ఉన్నానని, వాళ్ళ ఎమోషన్స్ ఎలా ఉంటాయో నాకు తెలీదు అంటూ చాలా వరకు ఎమోషనల్ అయ్యాడు. అయితే తను ఉద్యోగరీత్యా కూడా కుటుంబానికి దూరంగా ఉండడం వల్ల తల్లిదండ్రులతో మళ్ళీ ఆ మధురమైన క్షణాలు కావాలి అంటూ కళ్యాణ్ అయితే ఎమోషనల్ అయ్యాడు ఓ రియాలిటీ షోలో. అయితే ఇప్పుడు ఈ రియాలిటీ షోలోకి తన తండ్రి వస్తే బాగుంటుంది, తండ్రితో మళ్ళీ కళ్యాణ్ కలిస్తే బాగుంటుంది అంటూ ఆడియన్స్ ఎదురు చూస్తున్నారు. కానీ కళ్యాణ్ కోసం తన తండ్రి కాకుండా తల్లి హౌస్లోకి ఎంట్రీ ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. కళ్యాణ్ తండ్రి అలానే తన సిస్టర్స్ biggboss స్టేజ్ పైకి వస్తారట. ఇక కళ్యాణ్ తల్లి హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి కళ్యాణ్ ఆటకు సంబంధించి ఎలాంటి హింట్స్ ఇవ్వబోతున్నారు, కళ్యాణ్ హౌస్లో ఎలా ఉంటున్నాడని ఈ విషయాలపైన ఎలా మాట్లాడతారనేది చూడాలి. కానీ చాలామంది ఆడియన్స్ మాత్రం కళ్యాణ్ తండ్రి హౌస్లోకి వస్తే బాగుంటుంది అంటూ ఎదురు చూస్తారు. ఇప్పటికే కళ్యాణ్ తండ్రి చాలా వరకు యూట్యూబ్లో కొన్ని ఛానల్స్కి ఇంటర్వ్యూస్ కూడా ఇస్తూ నేను తన భవిష్యత్తు కోసమే అలా చేశానని, తను బాగా చదువుకోవాలి, మంచి భవిష్యత్తులో ఉండాలనే తనని దూరం పెట్టాను, మా కష్టాలు తనకి తెలియకూడదంటూ అంటూ కళ్యాణ్ ఎమోషనల్ అయిన తరువాత మళ్ళీ ఓ యూట్యూబ్కి ఇంటర్వ్యూ ద్వారా ఇంటర్వ్యూ ఇస్తూ తన కొడుకు కోసం క్లారిటీ ఇచ్చారు. ఉద్యోగానికి పంపించిన తర్వాత కూడా వాడు మాకు దూరంగా వెళ్ళడానికి ఇష్టపడలేదని, కానీ ప్రస్తుతం వాడు భవిష్యత్తులో ఎదుగుతుంటే చాలా హ్యాపీగా ఉంది అంటూ తన తండ్రి ఆడియన్స్కు తెలియజేస్తూ నా కొడుకు అక్కడ చెప్పిందంతా నిజమే, వాడి బాధ వెనక అర్థం ఉంది అంటూ తెలియజేశారు. మరి కళ్యాణ్ కోసం మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.